పేరు రేఖా గుప్తా, ప్రస్తుత హోదా ఢిల్లీ ముఖ్యమంత్రి. ఈవిడ గురించి కొన్ని విషయాలు మీతో చర్చించాలనుకుంటున్నా. ఈ వీడియో చాలా నాలెడ్జ్ని మీకు అందిస్తుంది. కొత్తగా ఎవరైనా వచ్చిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ముందుగా లైక్ అయితే చేశారు కదా, డన్. వీడియోలోకి వెళ్ళిపోదాం. పేరు రేఖా గుప్తా, ప్రస్తుత హోదా ఢిల్లీ ముఖ్యమంత్రి. మొన్న జరిగిన ఎన్నికల్లో యాక్చువల్గా హస్తినాలో భాజపా జెండా ఎగరేయాలని చెప్పేసి గత 26 సంవత్సరాలుగా కళ్ళ కంటూనే ఉంది. చివరికి సాధించుకోగలిగింది. 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీలో హస్తినాలో తన జెండాని భాజపా ఎగరవేయగలిగింది. అయితే ముఖ్యమంత్రిగా ఎంతోమందిని అనుకున్న తెర మీదకి రేఖా గుప్తా పేరుని తీసుకురావడం చాలా ఆశ్చర్యానికి గురిచేసింది. రేఖా గుప్తా ఎవరు, అసలు ఎక్కడి నుంచి ఈవిడ పోటీ చేయడం జరిగింది? సో ఈవిడ ఒక ట్రస్ట్ కూడా పెట్టారండి. ఆ ట్రస్ట్ పేరు ఏంటి? సో ఈ విషయాలన్నింటినీ మనం క్షుణ్ణంగా ఈ వీడియోలో చర్చించుకుందాం. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మిమ్మల్ని ఎప్పట్లాగా అడిగే మాట, మీరు లైక్ చేయండి. మన వీడియో కొత్త వారికి ఎంతోమందికి రీచ్ అవుతుంది. కొత్తగా ఎవరైనా వచ్చిన వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. ముందుగా మీరు కామెంట్ అయితే పెట్టండి ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు. రేఖా గుప్తా ప్రస్తుత హోదా ఢిల్లీ ముఖ్యమంత్రి, ఢిల్లీ సీఎం. సుమేధా యోజన అనే ట్రస్ట్ పెట్టి, సుమేధా యోజన అనే ట్రస్ట్ పెట్టి చాలామంది వెనుకబడిన తరగతుల మహిళలు ఎవరైతే ఉంటారో, బాలలు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క చదువుల కోసం ఎంతో సాయపడ్డారు. 2007లో ఈవిడు పీతంపూర్ కౌన్సిలర్గా ఎన్నికయ్యారు 2007లో. తర్వాత ఈవిడి భాజపాలో చేరడం జరిగింది. యాక్చువల్గా ఈవిడ ఇప్పటి వరకు మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అందులో 2 పర్యాయాలు ఓటమి పాలయ్యారు. ఎవరి చేతులు అంటే వందన కుమారి. ఈవిడ ఆపుకి చెందిన వ్యక్తి ఈ వందన కుమారి. ఈవిడ చేతిలో 2015, 2020లో, 2015లో 13,000 ఓట్ల తేడాతో, అదేవిధంగా 2020లో 3,000 ఓట్ల తేడాతో ఈ రేఖా గుప్తా గారు వందనా కుమారి చేతిలో ఓటమి పాలయ్యారు. అయితే 2025లో 30,000 ఓట్ల తేడాతో పాలిమార్ నియోజకవర్గం నుంచి 30,000 ఓట్ల తేడాతో వందనా కుమారి పైన ఘన విజయంగా నెగ్గడం జరిగింది. మొదటిసారి ఎమ్మెల్యేగా నెగ్గడం జరిగింది. అదే ఈవిడ యొక్క ట్రస్ట్ పేరు గుర్తుపెట్టుకోండి, సుమేధ యోజన. సో ఇలా 3 పర్యాయాల్లో ఒక పర్యాయం ఎమ్మెల్యే గెలిచి సీఎంగా కూడా అదృష్టం ఆవిడకి వరించింది. సో ఈవిడ గురించి మీరు ఏమైతే అనుకుంటున్నారో వాటన్నిటిని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈ వీడియో ఇంకా ఏదో చెయ్యాలనుకున్నా కానీ సో కొత్త వీడియో కదా, సో వెర్షన్ మారింది, ఎంతవరకు మనం రివ్యూ చేసేవాళ్ళం. ఇలాంటి వీడియోస్ కూడా నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. ముందు ముందు ఇలాంటి వీడియోస్ కూడా మీ ముందు పెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉంటా. సో జై హింద్, జై భారత్.